ఆడ తీసిన. Anjali.
ఇది కూడా పట్టుకో.
ఇది కాదు కాదు, వీడియో కాలేనా ఇది?
అది వీడియో కాల్ కాదు ఇది. వీడియో ఏది?
ఉండు ఉండు ఉండు.
పాయనబ్బా, ఇదో ఇది. ఇప్పుడు నొక్కు. దో నా ఫోన్ కూడా పట్టుకో అట్లే. రెండు పట్టుకొని అదే నా మూడు వచ్చినాయి. పట్టుకో, మేము తిరుగుతాం.
ఇది పెద్ద రామాయణం అయిపోయింది అబ్బా, ఆడిపోయినా.
అందరూ నీది ఇది నడుచు, నేనే ఫాస్ట్ నడుస్తా.
ఈ చెల్లికలు చూసుకుంటా అంటే కింద ముళ్ళులు ఉంటాయి నాకు.
నువ్వు కిందకల్లా చూసుకుని బాగా సెల్లు పోతా ఉంటుంది అంతే. నువ్వు కిందకెళ్ళి చూసుకో, పైకల్లా ఏం చూడొద్దు.
అట్లా కాదు, నేను పడాలి కదా.
అబ్బా, ఉండు సమయం అయితే నువ్వు మొదటికైతే.
ఆయమ్మకు అమ్మవారం పూర్ణారు అట్లా పోతుంది ఆయమ్మ.
ఈ రాళ్ళలో కుచ్చుకుంటాయని అలా మీరు అట్లా.
మీరు అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని పోతాండి అలా, ఏందో భయపడితే ఎట్లా?
ఏంటి గుచ్చుకోవు కానీ.
ఇవన్నీ గుచ్చుకుంటా అంటే అమ్మగారు ఉన్నారు కదా, చూసుకుంటారు పండే.
ఏంటి గుచ్చుకోదులే పండి.
మా పుణ్యం కానీ మీకే అక్క.
అంతా మీదే. ఆయమ్మ వాళ్ళ భుజం మీద పెట్టేసుకుంది, నెత్తి మీద ఉండాలి కదా. చుట్ట పెట్టుకోవాలి కదా అమ్మ. మా బాణం కింద చుట్ట పెట్టుకోక ఎందుకా కళ్ళమ్మక్క?
దో మే చూసా దో గిరి ప్రదక్షిణలా ఇవి.
అక్కమ్మ గారి ప్రదక్షిణ. నువ్వు ఫోన్ ఆడబెట్టినావో నేను
చెట్కాయ చిరాకు ఉంది చూసుకోండి. ఉండు కానీ బాణం తిత్తా పోయి.
రానా పోదురా.
అక్క ఉండుకా కలమక్క. రండి.
అందరూ రండి.
పో వీడియోలే ఎంత వచ్చేసేయండి.
తోలేచ్చాం అక్కడ.
అది
నువ్వు అంజన ఇక్కడ మళ్ళీ ఈ చూపుతున్నావు.
మళ్ళీ వస్తాలే జంపుగా ఉండాలి.
ఉండే కష్టపడుతున్నావు, ఫోటో తీస్తున్నా.
ఇక్కడ చూసి అన్న రాళ్ళ మీద కన్నా పోయి.
ఇంకా కాలే కాలేదు కాలేదు అమ్మ.
చుట్టూ శరామనింది. నీకే ఇంత చేసి ఇంత పెడతాను, ఇంత పెడతాను, ఇంతగా కాల్సొస్తాను, ఎటు తిరగాల?
<laughs>
ఏం పానం లేదా?
డక్కి కొట్టియా ఏం చేస్తున్నాడు రెక్కి పెట్టుకొని?
రండి రండి, అంతా రండి.
వచ్చేయండి అమ్మా, అంతా వచ్చేయండి.
వచ్చేయండి, ఆడికే రండి.
వచ్చేసేయండి, పల్లె మీద వేద్దాం, మూడు రౌండ్లు అయిపోయినాయి.
రండి రండి, అంతా రండి.
కానీ మనం పళ్ళు వేసేస్తే వాళ్ళు టెంకాయలు ఎవరు వాళ్ళు కొట్టుకుంటారు.
కొట్టేస్తే క్లీన్ చేసి మళ్ళా
ఆ.
ఈడ ఉందా?
చాలు రండి.
నేను ఈడనంట.
మళ్ళీ ఆడ చేసినారే.
బండి నేను ఏడన్నా చూడు.
నేను ఈడంటే ఆడ పూజిస్తా, పూజించి మేలు, ఈడ కూడా పూజించేది.
పూజించేది పల్లె వేద్దాము.
అవన్నీ అడికెత్తుపోమామ నువ్వు. ఆడబెట్టినా టెంకాయలు అన్ని ఆడ గొప్ప.
అన్నీ ఆడే ఉండాలి, కొట్టండి ఏమి.
ఒకరు టెంకాయ ఒకరు వచ్చేస్తారులే.
ఇదో.